ఈ మెగా PTM కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించాల్సిందిగా ఆహ్వానితులను కోరుతున్నాం.
Madam, small request, please sir, please. ఏం చేస్తున్నారు?
దొరలించు మా తల్లి గలగల గోదారి కదలిపోరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి.
ఎలిజిబుల్ మదర్స్ 1,52,053 మంది తల్లులుంటే పిల్లలు 1,56,182 మంది పిల్లలు ఉన్నారు. మొత్తంగా 23,42,73,000 శాంక్షన్ అయింది. అందులో తల్లుల అకౌంట్లో 20,30,36,600 జమ అయింది. అక్కడక్కడ కొంతమందికి వివిధ కారణాల వల్ల, టెక్నికల్ రీజన్స్ వల్ల శాంక్షన్ కాలేదు. వాళ్ళు మరి జిఎస్ గ్రామ సచివాలయం సంప్రదించిన వెంటనే వాళ్ళకి కూడా పడుతున్నాయి. కాబట్టి 100% మన జిల్లాలో ఇది పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. Thank you sir.
కదా, ఈ భూమి మీదే ఉండం. మన జీవితం బాగా ఉండాలంటే తల్లికి తప్పనిసరిగా కృతజ్ఞతలు తెలియచేయాలి. మన జీవితంలో ముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే మదరు. రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా మదర్స్ అకౌంట్లోనే ఈ అమౌంట్ని జమ చేయడం జరుగుతుంది.
అలాగే విసన్నపేటలో చదువుతున్నారు విద్యార్థులు వచ్చి ఉన్నారు సార్. దుంప పావని సెకండ్ వచ్చింది, 566 మార్కులతో అమ్మాయి ఉన్నారండి. మదర్ ఏది? 577 వచ్చిన అమ్మాయికి ఆరోగ్యం బాగాలేక రాలేదు సార్. ఈ అమ్మాయి సెకండ్ 566 67.
పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు. విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. నా పేరు పావని. నేను ఇక్కడ సూపర్ 50లో కోచింగ్ తీసుకోవడానికి వచ్చాను.
నేను అసలు ఇంత మార్క్స్ తెచ్చుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు. నాకు చాలా ప్రాబ్లమ్స్ రావడం వల్ల నేను చదువు మధ్యలోనే ఆపేద్దామని అనుకున్నాను. కానీ నా ప్రాబ్లం తెలుసుకొని నన్ను చాలా స్పోర్టివ్గా ఎంకరేజ్ చేసి కలెక్టర్ గారు చాలా సాయం చేశారు. Thank you sir. And నా వల్ల కాదు అని అనుకున్న ప్రతిదీ కూడా నీ వల్ల అవుతుంది అని నాకు ఎంతో ధైర్యం చెప్పి నా ఆరోగ్య పరిస్థితులన్నిటికీ కూడా వాళ్ళు చాలా వరకు సాయం చేసి నన్ను ఈ మాత్రం దాకా ఉత్తీర్ణత చేయించారు. అందుకు ధన్యవాదాలు సార్. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చదువు అనేది నార్మల్గా తీసుకోకూడదు. మన ఫ్యామిలీస్ ప్రాబ్లమ్స్ ప్రతిదీ మనం చూస్తున్నాం. ఇవన్నీ మార్చగలిగేది మన చదువు ఒక్కటే. సో ఎవ్వరు నార్మల్గా కాకుండా దాన్ని ఒక స్పోర్టివ్గా తీసుకొని చదువుకోవాలి, ఓకేనా? అండ్ అందరూ కూడా పెద్దల్ని గౌరవించాలి, అమ్మ నాన్నలు చెప్పిన మాట వినాలి. మీకు నచ్చింది కాకుండా మంచిదైతే ఆ దారి వైపు వెళ్ళండి. ఎవరు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి.
మాట్లాడి మీ పిల్లల విషయంలో మీకు తెలియాలి. మీ పిల్లల విషయంలో వాళ్ళకి అటెండెన్స్తో సహా వాళ్ళకి ఎందుకు సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ లేదు అది కూడా తెలియాలి. మీ అందరికీ భారత రాష్ట్రంలో ఈ గొప్ప గొప్ప ఎగ్జాంపుల్స్ మీ దృష్టిలో ఉన్నాయి. ప్రజెంట్ జనరేషన్ కోసం మన స్పోర్ట్స్లో కూడా చూస్తే చాలా స్పోర్ట్స్ పర్సన్ 10th మాత్రం are 11th are 12th మాత్రమే చదివే వాళ్ళు. బట్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి టాలెంట్ని చూసి వాళ్ళని వేరే స్పోర్ట్స్ అకాడమీస్లో కానీ ఆర్ వేరే ప్రోగ్రామ్స్లో పంపించారు. దీనికోసం వాళ్ళకి పేరు ఈరోజు మీరు విరాట్ కోహ్లీ చెప్పుకోవచ్చు, సచిన్ తెండూల్కర్ చెప్పుకోవచ్చు, మిగతా బౌలర్స్లో కూడా ఇండియన్ క్రికెట్ టీంలో మీరు చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ ప్లేయర్స్ మీరు దృష్టిలో ఉన్నాయి. వాళ్ళు మామూలుగా రాలేదు, వాళ్ళకి సపోర్ట్లో ఖచ్చితంగా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాయి. సో ఈ స్కూల్లో వచ్చిన సమయంలో ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే, ఓన్లీ సబ్జెక్ట్స్ మాత్రమే ఎడ్యుకేషన్ కాదండి. మీ పిల్లలకి టాలెంట్ ఏమిటి, ఆ టాలెంట్ తెలియాలి. ఇప్పుడు ఈ పవని అమ్మాయి చెప్పిన వాళ్ళ కథ ఒక సమస్యతో బయటకు వచ్చిన ఆ కథలో ఒక సైలెంట్ హీరో కూడా ఉన్నాయి, వాళ్ళ టీచర్, వాళ్ళ.
ప్రజెంట్ రాలేదు.
లో చాలా దూర ప్రాంతంలో హిల్ టాప్లు కానీ ఇన్యాక్సెసిబుల్ ఏరియాలో కానీ అట్లాంటి స్కూల్స్ ఉన్నాయి. అక్కడ ఇప్పుడు టీచర్స్ డెప్యుటేషన్ ఇచ్చాము. చాలా మంది వాళ్ళు ఆ లొకేషన్స్ వెళ్ళడానికి చాలా కష్టపడి వెళ్ళి మన పిల్లలకి ఏదో అక్కడ బేసిక్ ఎడ్యుకేషన్ చెప్పడం జరుగుతుంది. సో టీచర్స్ ఒక పక్కంలో చూస్తే చాలా కష్టంగా చాలా సిన్సియర్గా కష్టపడి చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక పక్కంలో మనం టీచింగ్ ప్రొఫెషన్ వచ్చినది వాళ్ళు పూర్తిగా సద్వినియోగం చేసుకొని పిల్లలకి ఎట్లాంటి సహకారం లేకుండా ఉన్నారు. ఈ రెండు భాగంలో కూడా మనం ఒకసారి ప్రాపర్గా మానిటర్ చేసుకొని ఇక్కడ ఉంటున్న ఎంఈఓస్ కానీ, వాళ్ళ పైన ఉంటున్న ఏటీడబ్ల్యూఎస్ కానీ, డీడీస్ కానీ, డిఈఓ కానీ, ఏపీసీ కానీ, మీ అందరూ కూడా ఈ పర్యవేక్షణ మనకుంటున్న సూపర్వైజర్ లెవెల్ పర్యవేక్షణలు పెంచి ప్రతి ఒక్క టీచర్లు కూడా ఈ స్కూల్స్కి అందుబాటులో ఉన్నారా లేదా, వాళ్ళకి చెప్పిన విషయాలు ప్రాపర్గా పిల్లలకి నేర్పిస్తున్నారా లేదా, ఈ విషయాలు పూర్తిగా ఈసారి మానిటర్ చేద్దాము. దీంట్లో ఎట్లాంటి డీవియేషన్స్ ఉంటే మాత్రం అది టాలరేట్ చేసిన ప్రసక్తే లేదు. ఖచ్చితంగా will be very strict on it. ఎందుకంటే మన ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి రావాలంటే ఇది చదువు వలనవే. అది తీసుకురావడానికి కావాల్సిన ప్రతి ఒక్క ఆయత్త కార్యకలాపాలు మనం చేస్తాము. రెండవది, మనకి మన ప్రాంతంలో ఉంటున్న ఎకనామిక్ అంటే ఆర్థిక అభివృద్ధిలో ముఖ్యమైన పాత్రము కాఫీ అండ్ పెప్పర్, అంతే కదా. మీకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్కడో ఒక తోటలు ఉంటాయి, 1 ఏకర్ కానీ 2 ఏకర్లు కానీ. ఈ సంవత్సరంలో 30,000 ఎకరాలు కాఫీలు మన కాఫీ.
పర్యావరణం మీద విద్యార్థులకి ఈ పాఠశాల దశ నుంచే అవేర్నెస్ క్రియేట్ చేసే భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం తరువాత పేరెంట్స్ మిగతా విద్యార్థుల తల్లి.